నిండా ఇరవై ఏళ్లు కూడా లేని ఇద్దరు నవయువకులు పేదరికాన్ని అధిగమించి జీవితంపై ఎన్నో ఆశలతో ఉన్నత చదువులు చదువుకుని బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాల్సిన సమయంలో మత విశ్వాసం అనే రక్కసి కోరల్లో చిక్కుకున్నారు. పాస్టర్ నూరిపోసిన మాయమాటలు మాటలు నమ్మి ఇంట్లో వారికి తెలియకుండా బాప్టిజం తీసుకోవడానికి వెళ్లిన ఆ ఇద్దరు నదిలో జలసమాధి అయ్యారు. బాపట్ల జిల్లా పెనుమూడి గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. వీరితో పాటు నీట మునిగిన మరికొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. భట్టిప్రోలు మండలం వేమవరం గ్రామానికి చెందిన గౌతమ్ ఇంటర్ పూర్తి చేసి ఎంసెట్ కోచింగ్ తీసుకుంటుండగా దేవదాసు పాలిటెక్నిక్ పూర్తి చేసి పై చదువుల కోసం హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నాడు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వీళ్ళిద్దరూ చదువులో రాణిస్తూ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్న సమయంలో ఓ పాస్టర్ దుష్ట చూపు వీరిపై పడింది. మతం మారితే అన్నీ వచ్చేస్తాయని దురాశ రేకెత్తించాడు ఆ పాస్టర్. పాస్టర్ మాయమాటలకు నమ్మి ఈ ఇద్దరూ బాప్టిజం తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ విషయం కనీసం ఇంట్లో వారికి కూడా తెలియనివ్వకుండా ఆ పాస్టర్ వీళ్ళని మేనేజ్ చేశాడు. ఈ క్రమంలో మరికొంతమంది వ్యక్తులతో కలిసి గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పాస్టర్తో కలిసి పెనుమూడిలోని కృష్ణానది వద్దకు తీసుకువచ్చారు. గ్రామస్తులు హెచ్చరిస్తున్నా వినకుండా ఆ పాస్టర్ అత్యంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తూ నదిలోని ప్రమాదకరమైన ప్రదేశంలో వీళ్లను తీసుకెళ్లడంతో పెనుమాల దేవదాసు, తలకాయల గౌతంతో పాటు పెనుమాల సుధీర్ బాబు, పెనుమాల హర్షవర్ధన్, పెనుమాల రాజా నీటిలో కొట్టుకుపోయారు. సరిగ్గా అదే సమయానికి కొందరు గ్రామస్తులు నీటిలోకి దూకి ముగ్గురి ప్రాణాలు కాపాడగలిగారు. అయితే పెనుమాల దేవదాసు, తలకాయల గౌతమ్ మాత్రం నీటిలో గల్లంతయ్యారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న రేపల్లె పోలీసులు గాలింపు చేపట్టి కొంతసేపటికి వారి మృతదేహాలను వెలికితీసి రేపల్లె ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పాస్టర్లు ఇస్తున్న బ్యాప్టిజం ఘటనలు కొత్తగా మతం మారే వారి ప్రాణాల మీదకు వస్తున్నాయి. మొన్నటికి మొన్న మంచిర్యాల జిల్లాలో ఓ పాస్టర్ బాప్టిజం ఇస్తానంటూ ఇద్దరు నవయువకులను వెంటేసుకుని గోదావరి తీరానికి వెళ్ళాడు. పాస్టర్ నిర్లక్ష్యం వల్ల ఆ రెండు నిండు ప్రాణాలు జలసమాధి అయ్యాయి. మరో ఘటనలో ఓ యువతి పాస్టర్ ఇచ్చిన బ్యాప్టిజానికి బలైపోయిన వీడియో వైరల్ అయింది.
పొందుతుండగా పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డను ఆవరించండి. రెండు ముక్కుల ఇట్లా పట్టుకో, ఇట్లా గట్టిగా పట్టుకో. పరిశుద్ధాత్మ దేవ తండ్రి కుమ్ పట్టుకోనాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకతి.
ఉమ్. ఏయ్ అమ్ములు, ఏ, ఏ, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా. నేను నాకు రాదు శ్రీత. ఏ నాకు నాకు రాదు, ఈత రాదు, నువ్వు పైకి వా.
మతం మారటం వల్ల అమాయకుల జీవితంలో ఒరిగేదేముంటుందో కానీ కొన్నిసార్లు జీవితాలే కోల్పోయే పరిస్థితి దాపురిస్తోంది. ఇటువంటి పాస్టర్ల దుర్మార్గాలను అరికట్టేందుకు కొన్ని రాష్ట్రాలు ముందు చూపుతో మత స్వేచ్ఛ పరిరక్షణ చట్టాలు తీసుకువచ్చాయి. ఆ చట్టాల్లోని నిబంధనలు మతం మారుతున్న వారు తమ విశ్వాసం ప్రకారమే మారుతున్నాము అని స్పష్టం చేస్తూ తమకు బాప్టిజం ఇచ్చే పాస్టర్ల వివరాలు జిల్లా కలెక్టర్కు నెల రోజుల ముందే సమర్పించాలి. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇలాంటి చట్టం రావాల్సిన అవసరం ఉందని ప్రజలు భావిస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.